మీరొక్కసారి మీ చుట్టూ చూడండి. స్ట్రాటజీస్, సెటప్స్ యూట్యూబ్‌లో, బుక్స్‌లో నిండిపోయి ఉన్నాయి. అయినా 90% ట్రేడర్స్ ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? Answer is simple: emotional control. మనం అన్ని టెక్నికల్ అనాలిసిస్ అంతా నేర్చుకుంటాం. కానీ ఎమోషనల్ కంట్రోల్ ఉండదు. మనలో ప్రతి ట్రేడర్ ఎప్పుడో ఒకసారి ఈ మిస్టేక్ చేసే ఉంటాం. ఒక్కసారి స్టాప్‌లాస్ హిట్ అయిన తర్వాత సెటప్, చార్ట్ చూడకుండా పోయిన అమౌంట్‌ని మళ్ళీ తిరిగి సంపాదించేసుకోవాలని ట్రేడ్ మీద ట్రేడ్ చేసుకుంటూ లాస్‌ని మరింతగా పెంచేసుకునే రివెంజ్ ట్రేడింగ్ గురించి. మీకు కూడా ఈ అనుభవం ఉందంటే అది మీ సెటప్ వల్ల కాదు, మార్కెట్ వొలటిలిటీ వల్ల కాదు, మనల్ని ట్రాప్ చేస్తున్న ఆపరేటర్స్ వల్ల అంతకంటే కాదు. అది కేవలం మన సైకాలజీ వల్ల. ఈరోజు నేను రివెంజ్ ట్రేడింగ్ మీద మీరెప్పుడూ వినని ముఖ్యమైన పాయింట్స్ డిస్కస్ చేయబోతున్నాను. ఆల్మోస్ట్ ప్రతి ట్రేడర్ ఈ ఉచ్చులో ఎప్పుడో ఒకప్పుడు పడే ఉంటారు. కేవలం రివెంజ్ ట్రేడింగ్ గురించే కాదు, ఈ వీడియో చివరి వరకు ఉంటే ఈ పద్మవ్యూహంలోంచి బయటపడే 5 సొల్యూషన్స్ మీకు ఇవ్వబోతున్నాను. రండి, ఈ వీడియోతో రివెంజ్ ట్రేడింగ్పై రివెంజ్ తీర్చుకుందాం. వీడియో టాపిక్లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న విన్నపం. వీడియో చూసి నేర్చుకున్నది ఏమన్నా ఉంటే ఒకసారి కామెంట్లో మనమందరం డిస్కస్ చేసుకుందాం. మీకు ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దాన్ని ఎలా అధిగమించాలి అని నేను మీరు అందరం కూర్చొని కామెంట్స్లో డిస్కస్ చేసుకుందాం. మీ ప్రతి కామెంట్ని నేను చదువుతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రివెంజ్ ట్రేడింగ్ అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మీ సెటప్ బాగా లేనప్పుడు, మీరు ట్రేడ్ తీసుకోవాలా వద్దా అని డౌట్ పడుతున్నప్పుడు కాదు. అసలు మీ సెటప్స్ చాలా బాగుండి, మార్కెట్ బాగుండి, అంతా ఎన్వైర్న్మెంట్ బాగుంది అనుకుంటే మీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి చూసారా? ఈ ట్రేడ్ ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతుంది నాకు తెలుసు అని ట్రేడ్ తీసుకుంటారు. అది ఒకవేళ స్టాప్‌లాస్ హిట్ అవుతుంది. హిట్ చేసిన తర్వాత అది మళ్ళీ మీ డైరెక్షన్‌లో, మీ అనుకున్న డైరెక్షన్‌లో వెళ్తుంటే అప్పుడు అదిగో నేను అనుకున్నాను కదా! అందుకనే ఇది పైకి వెళ్తుంది లేదా కిందకే వెళ్తుంది. నేను అనుకున్న డైరెక్షన్‌లోనే వెళ్తుందని మళ్ళీ ట్రేడ్ తీసుకుంటారు. మళ్ళీ స్టాప్‌లాస్ హిట్ అవుతుంది. ఆ విధంగా ఎప్పుడైతే మీ ఎక్స్పెక్టేషన్స్ హైగా ఉంటాయో అప్పుడు రివెంజ్ ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. మనం ఒక ట్రేడ్ ముందే ప్లాన్ చేస్తాం. రూల్స్ ఫాలో అవుతాం. అనాలిసిస్ కూడా చేస్తాం. అయినా కూడా మార్కెట్ మన స్టాప్ లాస్‌ని హిట్ చేసిందనుకోండి. అప్పుడు మొదలవుతాయి లాజిక్ లేని ఎమోషన్స్ గొంతు విప్పి మాట్లాడడం మొదలవుతాయి.
నువ్వు పోగొట్టుకుంది రికవర్ చేసుకోగలవు. నిన్ను నువ్వు ట్రేడర్ అని ప్రూవ్ చేసుకో.
అని మీతో గుసగుసలాడుతుంటాయి. ఇక్కడే 90% ట్రేడర్స్ వాళ్ళు చేస్తుంది ట్రేడింగ్ అని అనుకుంటారు. మళ్ళీ మళ్ళీ ట్రేడ్ తీసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు మొదలెట్టింది మార్కెట్‌తో రివెంజ్ ట్రేడింగ్ అనే యుద్ధం.
రివెంజ్ ట్రేడింగ్ ముఖ్యంగా 3 సైకాలజీ మార్పుల వల్ల చేయడం ఆరంభిస్తాం. Ego injury. లాస్‌ని కేవలం అంటే కేవలం ట్రేడింగ్‌లో భాగమే అని భావించకుండా, మన పర్సనల్ ఫెయిల్యూర్‌గా, మన ట్రేడర్ అనే ఉనికికే ప్రశ్న అని ఫీల్ అయిపోతాం. వెంటనే మన బ్రెయిన్ ఏం చెప్తుందంటే, మన సెల్ఫ్ ఇమేజ్ రెసిషన్‌లోకి వచ్చేసింది. నీ సెల్ఫ్ ఇమేజ్ కాపాడుకోవాలంటే నువ్వు మళ్ళీ ట్రేడ్ తీసుకో. అంటే ప్రాఫిట్ కోసం కాదు, లేదా నిజంగా అక్కడ సెటప్ ఉన్నదని కాదు. మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ముందు మన సెల్ఫ్ ఇమేజ్‌ని కాపాడుకోవడం కోసం ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మన చేత ఇంపల్సివ్ ట్రేడ్ తీసుకునేలా చేస్తుంది. దానివల్ల మనం సెటప్ ఉన్నా లేకపోయినా, చార్ట్ సరిగ్గా వెళ్తుందో లేదో, లేదా అక్కడ రిస్క్ కూడా మనం పట్టించుకోము ఒక్కొక్కసారి. అక్కడ ట్రేడ్ తీసుకుంటూ ఉంటాం. Loss aversion. Psychologist ఏం చెప్తున్నారంటే, మనకి మంచి జరిగినప్పుడు కలిగే ఆనందం కన్నా చెడు జరిగినప్పుడు కలిగే బాధ రెట్టింపు ఉంటుందని. ఆ పెయిన్ తప్పించుకోవడానికి వెంటనే మరొక ట్రేడ్ తీసుకోవడం అనే రియాక్షన్ మాత్రమే ఆప్షన్‌గా కనబడుతుంది. కేవలం పెయిన్‌ని పోగొట్టడానికే మనం ట్రేడ్ తీసుకుంటాం కానీ ప్రాఫిట్ కోసం కాదు. కాగ్నిటివ్ డిసోనెన్స్. మనం బాగా అనాలిసిస్ చేసి ఖచ్చితంగా సెటప్ వర్క్ అవుతుందని, ఏ కోచింగ్‌లోనో లేదా ఏ టెక్స్ట్ బుక్‌లోనో చెప్పిన విధంగా సెటప్ ఎగ్జాక్ట్‌గా ఉందని ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొని మన పొజిషన్ సైజ్ డబుల్ చేసుకొని కొంటాం. అంటే 100 స్టాక్స్ కొనాల్సింది, 100 షేర్స్ కొనాల్సింది ఒక్కొక్కసారి 200 షేర్స్ కొంటాం. ఎందుకంటే ఇది ఖచ్చితంగా టెక్స్ట్ బుక్‌లో చెప్పినట్టుగానే ఉంది. ఇది ఖచ్చితంగా మనకి వర్కౌట్ అవుతుంది. ఇది ప్రాఫిటే ఇస్తుంది అని మనం ముందే ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టేసుకుంటాం. నిజానికి ఎంత బాగున్న సెటప్ అయినా ఫెయిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అని మనకు తెలిసినా మనం ఆ సమయంలో బయాస్‌గా ఆలోచించడం, ఆ తర్వాత అది స్టాప్ లాస్ హిట్ చేయడం, మళ్ళీ మనం అనుకున్న డైరెక్షన్‌లో వెళ్తూ ఉండడం, దానివల్ల మన Ego హర్ట్ అయ్యి మళ్ళీ మనం ట్రేడ్ తీసుకుంటాం. మరి రివెంజ్ ట్రేడింగ్‌ని గుర్తించాలంటే రివెంజ్ ట్రేడింగ్ సమయంలో మనం ఏం చేస్తాం? మనం ఏం చేయం? అసలు ఆ సమయంలో మనకి హార్ట్ రేట్ చాలా పెరుగుతుంది. హ్యాండ్స్ స్లైట్‌గా షివరింగ్ అవుతూ ఉంటాయి. ఇంకా మనం డబ్బులు పోగొట్టుకుంటున్నాం, ఇంకా సంపాదించాలనే టెన్షన్ మనలో మొదలవుతుంది. ఇది ఎప్పుడైనా గమనిస్తే దయచేసి మీరు ఆ టైంలో ట్రేడింగ్ వదిలేయండి. ఈ రివెంజ్ ట్రేడింగ్ సాధారణంగా బిగినర్ ట్రేడర్స్‌నే కాక pro traders, hedge fund managers లాంటి బడా ట్రేడర్స్‌ని కూడా కలవరపెడుతుంది. ఎందుకంటే రివెంజ్ ట్రేడింగ్ అనేది ఒక బిగినర్స్ ప్రాబ్లం కాదు, Human psychology problem. Revenge trading గురించి ఇంతకంటే డేంజరస్ విషయం ఇంకొకటి ఉంది. అదే మనం రివెంజ్ ట్రేడింగ్ చేసినప్పుడు మనలో కలిగే మంచి ఫీలింగ్. అంటే డోపమైన్ రిలీజ్ అవ్వడం. ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఒక పని చేయడం వల్ల మనకి డోపమైన్ రిలీజ్ అవుతుందనుకోండి. అది ఒక బ్యాడ్ హ్యాబిట్‌గా మారుతుంది. అంటే ఇక్కడ రివెంజ్ ట్రేడింగ్ చేయడం వల్ల, ఒక యాక్షన్ తీసుకోవడం వల్ల మనకి డోపమైన్ రిలీజ్ అయిందనుకోండి. ఇప్పుడు మనకి రివెంజ్ ట్రేడింగ్ చేయడం అనేది ఒక బ్యాడ్ హ్యాబిట్‌గా మారిపోయి మనం ప్రతిసారి అదే చేస్తూ ఉంటాం. అంటే ట్రేడింగ్‌లో చేయకూడని అతిపెద్ద పొరపాటు ఈ బ్యాడ్ హ్యాబిట్స్. అంటే కొంతమంది గ్యాంబ్లింగ్‌కి ఎడిక్ట్ అయ్యేలా చేసే అదే కెమికల్. ఇది చాలా డేంజర్. ఎందుకంటే లాస్ తర్వాత రీ ఎంటర్ అయిన వెంటనే మనకి ఎలా అనిపిస్తుందంటే డ్యామేజ్ కంట్రోల్‌కి ప్రయత్నిస్తున్న భావన. It feels good కదా! But it's fake. ఒకసారి మీ పాత ట్రేడ్స్‌ని నెమరేసుకోండి. అందులో పెద్ద లాసెస్ అన్నీ కేవలం మీ అనాలిసిస్ వల్ల, రాంగ్ సెటప్ వల్ల కాకపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా అవి మీరు రివెంజ్ ట్రేడింగో, ఓవర్ ట్రేడింగో చేయడం వల్లే అయ్యుంటాయి. మామూలుగా ట్రేడింగ్ స్టాప్ లాస్ వల్ల మన అకౌంట్ ఖాళీ అవ్వదు. ఖచ్చితంగా ఖాళీ అవ్వదు. కానీ మనం ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకున్న రోజున పెద్ద పెద్ద అకౌంట్స్ అన్నీ ఖాళీ అయిపోతాయి. రివెంజ్ ట్రేడింగ్ పట్ల మరింత జాగ్రత్తగా ఉండాల్సింది ఎప్పుడో తెలుసా? మీకు ట్రేడింగ్ తెలియనప్పుడు కాదు. ఎందుకంటే బిగినింగ్‌లో అందరం చిన్న చిన్న ప్రాఫిట్ తీసుకొని సైలెంట్‌గా మనం ఆ రోజు ముగించేస్తాం. కానీ ఎంతో కొంత ట్రేడింగ్ నేర్చుకున్న తర్వాత నాకు తెలుసు, నాకు తెలిసిపోయింది. ఇప్పుడు నేను ట్రేడ్ తీసుకోగలను. ఎటువంటి సెటప్ అయినా నేను ఇక్కడ ట్రేడ్ చేసేయగలను. మన ఆఫీస్‌లో కొంతమందికి కూడా చెప్పేస్తూ ఉంటాం. ఇది ఇక్కడ తీసుకోవాలి, ఇది ఇక్కడ కొనేయాలి, ఇది ఇక్కడ అమ్మేయాలి అని చెప్పేసి. అంటే మనం ఏదో పెద్ద ట్రేడర్ అయిపోయామేమో అనుకుంటాం. అలాంటప్పుడు మనం చాలా చాలా మిస్టేక్స్ చేస్తాం. అటువంటి టైంలో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ నిరుత్సాహపడకండి. రివెంజ్ ట్రేడింగ్ ఏమీ మనం విరువలేని విల్లు ఏం కాదు. మనం దీన్ని సులభంగా జయించవచ్చు. దీనికి 5 సొల్యూషన్స్ చెప్తా అన్నా కదా! ఇప్పుడు first solution. Solution number 1, post loss pause. ఎప్పుడు స్టాప్ లాస్ హిట్ అయినా 2 నుంచి 5 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువసేపు ట్రేడింగ్ పోర్టల్ దగ్గర నుంచి, సిస్టమ్ అయితే సిస్టమ్ దగ్గర నుంచి మీరు లేచి బయటికి వెళ్ళి తిరిగి రండి. లాస్ వలన కలిగిన ఫ్రస్ట్రేషన్ మిమ్మల్ని ఆవహించకముందే డీప్ బ్రీత్ తీసుకోండి. దీనివల్ల మీలో ఎమోషన్స్ ముందే ఆగిపోతాయి. Solution number 2, identify separation. మీరు వేరు, మీ P&L వేరు. ఒక ట్రేడ్ ఫెయిల్ అయితే మీరు మంచి ట్రేడర్ కాదు అని మీరు అనుకోకండి. మీరు ఫెయిల్ అయినట్టు కాదు. మీ స్ట్రాటజీ కూడా ఫెయిల్ అయినట్టు కాదు. అంతేకాని అక్కడి నుంచి స్ట్రాటజీ మార్చేసి, ట్రేడింగే మార్చేసి, లేకపోతే ట్రేడింగ్‌ని వదిలేసి ఇట్లాంటి పనులు చేయొద్దు. It's just one trade అనుకోండి. డిసిప్లిన్ నుంచే ట్రేడర్స్ తయారవుతారని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి. Solution number 3, commit limits. ఒక రోజుకి మీరెంత లాస్‌ని భరించగలుగుతారు? ఎంత లాస్ లిమిట్ దాటితే ఇంకా ఆ రోజుకి ట్రేడింగ్ ముగించేద్దాం అనుకుంటున్నారు? ఒక నంబర్ అనుకోండి. ఎన్ని ట్రేడ్స్ తీసుకోవాలి? దానికి కూడా ఒక లిమిట్ పెట్టుకోండి. మనం రూల్స్ బ్రేక్ చేయకూడదు అనుకుంటే ఖచ్చితంగా మన ఎమోషన్స్ మనల్ని రూల్స్ బ్రేక్ చేసేలా చేస్తాయి. దానికి బదులు ఎమోషన్స్‌ని నమ్మకూడదు అనుకోండి. సో, ప్రతిసారి మీకు ఎమోషన్స్ కలుగుతున్నాయి, Fear, గ్రీడ్, Hope ఇట్లాంటి ఎమోషన్స్ మీకు వస్తున్నాయంటే నిర్దాక్షిణ్యంగా ట్రేడ్ క్లోజ్ చేసేసేయండి. ఈ గ్రీడ్, Fear, Hope ఇట్లాంటి ఎమోషన్స్ గురించి మనం తర్వాత రాబోయే వీడియోస్‌లో ఇంకా బాగా తెలుసుకుందాం. Solution number 4, emotional awareness. Trade చేస్తున్నప్పుడు మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారో గమనించుకోండి.
ఏమేమి ఎమోషన్స్ మిమ్మల్ని రూల్స్ బ్రేక్ చేసేలా చేస్తున్నాయో జర్నల్ రాసుకోండి. నాకు ట్రేడింగ్ నేర్పిన గురువు గారిని ఈ ట్రేడింగ్ గురించి మంచి బుక్ ఒకటి సజెస్ట్ చేయండి అని అడిగినప్పుడు, నువ్వు రాసే జర్నలే నీకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే నీ జర్నలే నీకు ఎక్కువగా నేర్పిస్తుంది అని. అందుకనే నేను అప్పటి నుంచి జర్నల్ రాయడం మొదలెట్టాను. జర్నల్ రాయడం వల్ల మీరు ప్యాటర్న్స్ నోటీస్ చేయొచ్చు. ఏమేమి ఎమోషన్స్ వస్తున్నాయో మీరు గుర్తిస్తే మీరు దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. Solution number 5, redefine winning. మీ విన్నింగ్ డేని, మీ విన్నింగ్ డే గ్రీన్ డే అని కాకుండా, రెడ్ డే అని కాకుండా, ఈరోజు రూల్స్ ఖచ్చితంగా పాటించాను కాబట్టి ఈరోజు విన్నింగ్ డే. ఈరోజు డిసిప్లిన్గా ట్రేడ్ చేశాను. ఈరోజు నేను 2 ట్రేడ్లే తీసుకున్నా అనుకున్నాను, 2 ట్రేడ్లే తీసుకున్నాను. ఈరోజు 2 స్టాప్ లాస్ హిట్ అయినా ఎక్కువ రివెంజ్ ట్రేడ్ చేయలేదు, ఓవర్ ట్రేడింగ్ చేయలేదు, ఎమోషన్స్ రాలేదు, ఎమోషన్స్ వచ్చినా కంట్రోల్ చేసుకున్నాను. సో ఇవన్నీ మీ జర్నల్లో రాసుకోండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, రివెంజ్ ట్రేడింగ్ వీక్నెస్ కాదు, అది మనలో నిగూఢంగా ఉండే ఒక చర్యకు ప్రతిచర్య లాంటిది. ప్రతి ట్రేడర్ దాన్ని ఫేస్ చేసుంటారు, ప్రతి ట్రేడర్ దానితో ఫైట్ చేస్తారు. కానీ కొంతమంది దాన్ని జయిస్తారు. దాన్ని జయించిన వారే మార్కెట్లో సర్వైవ్ అవుతారు. ఈ ఇండికేటర్స్, సెటప్స్, స్ట్రాటజీ వీటి వల్ల మీరు ట్రేడింగ్లో ఎప్పటికీ సక్సెస్ కాలేరు. ఒకవేళ ట్రేడింగ్లో సక్సెస్ అవ్వాలంటే ఎమోషనల్ కంట్రోల్ ఒకటే మార్గం. లాస్ తర్వాత మీ ఎమోషన్స్ని మాస్టర్ చేయడమే దీనికి ఉపాయం. దీన్ని మాస్టర్ చేసిన రోజు నుండి మార్కెట్ మీకు అర్థమయ్యే మరెన్నో పాఠాలు చెబుతుంది.